క్రీస్తునామమున అందరికీ వందనములు. ఒక మనిషికి తనంతట తాను ఆలోచించే శక్తి, నిర్ణయాలు తీసుకునే జ్ఞానం వచ్చినప్పుడు తన కొరకు అలానే తన భవిష్యత్తు కొరకు ఎన్నో కలలను, ప్రణాళికలను, తలంపులను కంటూ ఉంటాడు. తాను ఆలోచించిన ఆ తలంపులను సాకారం చేసుకునేందుకు చివరికి దేవునినైనా విడిచిపెట్టడానికి వెనకాడడు. అదే ఒక్కసారి తన ఆలోచనలు తప్పని నిరూపించబడి తనకున్న తలంపులను, ఆశలను పొందలేకపోతే ఎంతో కృంగిపోయి దేవుణ్ణి విమర్శిస్తాడు. కానీ ఈరోజు దేవుడు అలాంటి వారి కొరకు ఒక మాటను సెలవిస్తున్నాడు. అదేంటంటే, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు. దీనిని మనం యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలలో చూడొచ్చు. నిజమే కదా ప్రియులారా, మనం కేవలం ఈ చిన్న జీవితం కొరకు ఎన్నో వ్యర్థమైనవి కావాలని తలంచుకుంటాం. కానీ మనం తలంచిన వాటికంటేను, ఆలోచించిన వాటికంటేను ఎంతో జ్ఞానం కలిగి ఉన్న మన పరలోకపు తండ్రి మన పట్ల ఎంతో ఉన్నతమైన తలంపులు కలిగి ఉన్నారు. అలానే బైబిల్లో కూడా బిలాము లోకాశలను, ఘనతను ఇష్టపడి దేవుడు ఇశ్రాయేలీయుల పట్ల కలిగి ఉన్న తలంపులను ఎరుగక తన తలంపును వెంబడించి చివరికి దేవుని ఉగ్రత తన మీద రగులుకునేలా చేసుకుని గాడిద చేత బుద్ధి చెప్పించుకుంటాడు. దీనిని మనం సంఖ్యాకాండం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు అధ్యాయాలలో చూడొచ్చు. కాబట్టి మనం అట్టి రీతిగా దేవుని ఆలోచనలకు వ్యతిరేకంగా తిరుగక భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో అలానే మన తలంపుల కంటే దేవుని తలంపులు అంత ఉన్నతంగా ఉన్నాయని గ్రహించి మనం మన జీవితంలో వేయబోయే ప్రతి ఆలోచన కన్నా ముందు దేవుని యొక్క తలంపేదో పరిశీలిద్దాం.